అనాకలితసాదృశ్యచుబుకశ్రీవిరాజితా కామేశబద్ధమాంగళ్యసూత్రశోభితకంధరా. అమ్మవారి యొక్క చుబుకం గురించి వర్ణిస్తున్నారు ఇక్కడ. అంటే ఈ గదువ దగ్గరి భాగము అమ్మవారి యొక్క కాంతి ఎర్రని అరుణ కాంతిలాగా వెలిగిపోతుందన్నాడు. అమ్మవారు పెట్టుకున్నటువంటి కస్తూరి నామము చంద్రుని అందు మచ్చవలే అందంగా ఉందన్నాడు. అమ్మవారి యొక్క కనుబొమ్మలు మన్మధుడి మాంగళ్య గృహానికి కట్టిన తోరణాల్లా ఉన్నాయన్నాడు. అమ్మవారి యొక్క కళ్ళు చాపల్లా ఉన్నాయన్నాడు. అమ్మవారి యొక్క నాసాదండము సంపెంగ మొగ్గలాగా ఉందన్నాడు. అమ్మవారి యొక్క పెదాలు దొండపండులాగా ఉన్నాయన్నాడు. ఇలా అన్నిటికీ పోలిక చెప్పాడు. కానీ అమ్మవారి యొక్క చుబుకం గురించి పోలిక చెప్పలేక అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత, దేశంలో ఏ పోలిక కూడా లేనంత అందంగా ఉందమ్మా నీ చుబుకము, దానికి నమస్కారము అన్నాడు. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర, కామేశ్వరుడు పరమేశ్వరుడు కట్టినటువంటి మంగళసూత్రము ఆవిడ యొక్క మెడలో మెరిసిపోతుందంట. కాబట్టి వివాహమైనటువంటి ప్రతి స్త్రీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్టైల్ కోసమో ఇంకా తదితర విషయాల కోసమో మెడలో ఉన్న మంగళసూత్రాన్ని ఎట్టి పరిస్థితిలో తీయడానికి వీల్లేదు. ఎందుకంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని అయిన అమ్మవారే మంగళసూత్రాన్ని ధరించిందమ్మ. కాబట్టి హిందువైన ప్రతి స్త్రీ మెడలో మంగళసూత్రంతో అమ్మవారిలాగా బాసిల్ల.